కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
వేదిక మీద ఉన్నటువంటి సోదరులు, మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఈరోజు పోరాటం చేస్తా ఉన్నాం.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
అదేవిధంగా పెట్లూరు సోదరి సోదరి వాళ్ళకి అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఒక రాక్షసుని గద్దె దించేదానికోసం పవన్ కళ్యాణ్ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం వాళ్ళ స్వార్థం కోసం కాదు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడాలి, ఈ రాక్షస పాలన నుంచి కాపాడేదానికోసమే ఈ రెండు కూడా కలిసి ఒక కుటుంబ సభ్యులాగా ప్రయాణం చేస్తూ రెండు కూడా చేస్తూ ఉన్నాయి. మీరే చూస్తా ఉన్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలో ఏమైనా చేశారా? జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఎమ్మెల్యేకు ఉద్యోగాలు ఉన్నాడు, ఆయన నేను చెప్పిన పనులు కావడం లేదని చెప్పిన పార్టీ మారాడు. మరి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు పైన ఉన్నాడు, మూడేమో నాలుగున్నర సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరం ఉన్నాడు. నాలుగున్నర సంవత్సరంలో ఒక శాసనసభ్యునిగా ఏమి చేయలేకపోయాడు. ఎందుకంటే అడిగినా లెటర్లు పెట్టినా సమాధానం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు కానీ ఎంతసేపటికి ఆయన దోచుకోవడమే చూశాడు. లిక్కర్ చూస్తే ఆయనే తయారు చేసి పిచ్చి మందు ప్రజలను చంపుతా ఉన్నాడు. ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి పనులు చేయలే. డిస్టిలరీ పెట్టి రంగు కలిపి షాపులో పంపించి అవి అమ్ముతా ఉన్నారు. ఇంకోటి చూస్తే ఇసుక మాఫియా, లిక్కరు, ఈ విధంగా అన్ని రకాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి రోజు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి నష్టం చేస్తూ ఉన్నాడు. లిక్కర్లో ఒక విధంగా దోచుకుంటూ ప్రజలు ప్రాణాలు తీస్తున్నాడు. అభివృద్ధి లేదు. గతంలో మీ పిల్లలు హాస్టల్లో ఉంటే మంచి పౌష్టికాహారం పెట్టాలా, బాగా చదువుకోవాలి పిల్లలు అని చెప్పనేసి చంద్రబాబు నాయుడు ఆలోచించేవాడు. మాకు కూడా చెప్పేవాడు. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంచి పౌష్టికాహారం హాస్టల్లో పెట్టేవాడు. మీ పిల్లలు ఎవరంటే అడగండి, ఇప్పుడు ఏం పెడుతున్నారో అడగండి.
ఆ రోజు బ్రహ్మాండంగా ఉండేది, ఈరోజు లేదు. పోతే అన్నా క్యాంటీను పేదవాడు టౌన్ పోతే ఐదు రూపాయలు భోజనం చేస్తున్నారు. ఆ క్యాంటీన్ కూడా ఎత్తేసాడు మహానుభావుడు. అంటే పేదవాళ్ళకి అన్నం పెట్టడం కూడా ఇష్టం లే. దాన్ని అర్థం చేసుకోవచ్చు మీరు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏం చేస్తాడు, మంచి చేస్తాడా చెడు చేస్తాడా అనేది కూడా దాన్ని ఆలోచించవచ్చు. పేదవాళ్ళు ఎవరు కూడా టౌన్ పోతే ఐదు రూపాయలకి అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అనేవాడు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండింది. ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత తీసేశారు. తర్వాత నేనేదో పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని నా సొంత డబ్బు ఖర్చులతో పెడతా ఉన్నాను. వెంకటగిరిలో కానీ రాపూర్లో కానీ ఈరోజు రోజు ఐదు వందల మందికి తగ్గకుండా భోజనం పెడతా ఉన్నాం. అది అందరూ చేయలేరు కదా, చాలా దగ్గరలో లేదు. మన జిల్లాలోనే ఒకటే, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒకే క్యాంటీన్ ఉండేది, ఇంకెవరు పెట్టలా. కాబట్టి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆలోచించేవాడు. ఈ రాష్ట్రం పేదరికం లేకుండా చేయాలి, ఏ విధంగా చేయాలి, పిల్లలకి పేదవాళ్ళ పిల్లల్ని ఏ విధంగా ఆదుకోవాలి, మీ పిల్లలు ఇతర దేశాలకు పోయి చదువుకునేదాన్ని కూడా ఆ రోజు పంపించి డబ్బులు ఇచ్చాం. జగన్ వచ్చిన తర్వాత మరి పై చదువులకు ఎవరైతే పోయారో ఇతర దేశాలకి వాళ్ళ డబ్బులు కట్టలా, సెకండ్ టైం కట్టేది. కట్టకుండా ఉండేటప్పటికి అందరూ తిరిగి వచ్చేసారు పాపం. సగం రోజులు అక్కడ గడిపి చదువుకొని మళ్ళా తిరిగి వచ్చేసారు. అంటే ఎంత పాపాత్ముడో దానిలో బట్టి ఆలోచిస్తున్నాడు. పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకుంటే ఆ పిల్లలు ఎవరైతే పోయినారో వాళ్ళకి కొరవ కట్టి చదువుకొని రమ్మని చెప్పాలి. ఆ తర్వాత నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు. ఆ పిల్లల్ని కూడా వెనక్కి రప్పించారు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి మీరు. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలా. మనకి ఈరోజు రాజధాని లేదు, మూడు ముక్కలాట ఆడుతున్నాడు, మూడు రాజధానులు అంటున్నాడు. ఏ స్టేట్లో కూడా మూడు రాజధానులు లేదు, ఒకే రాజధాని చంద్రబాబు నాయుడు అమరావతి అని చెప్పాడు. ముప్పై రెండు వేల ఎకరాల్ని రైతుల దగ్గర పొలం తీసుకొని ఈరోజు బ్రహ్మాండంగా దాన్ని తీర్చి అన్ని చేశాడు. బిల్డింగ్లు కట్టే శక్తి లేక జగన్మోహన్ రెడ్డికి అట్టే పెట్టేశాడు. అదేమంటే మూడు రాజధానుల మీద తీసుకొచ్చి ఆ పాట పాడుతా ఉన్నాడు. మరి ఆయన చేయాలనుకుంటే అమరావతిలోనే బ్రహ్మాండంగా కట్టచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అంత ఆలోచన విధానం కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నది కానీ ఈ రాష్ట్రంలో లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో మళ్ళా ముఖ్యమంత్రి అయితే మీకు మీ పొలాలు ఉండవు, మీ ఆస్తులు కూడా ఉండవు. కాబట్టి జాగ్రత్తగా రేపు తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటే మీ పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. గతంలో మేము ఏమైతే ఇచ్చామో చంద్రన్న బీమాలు కానీ, యాక్సిడెంట్ అయితే డబ్బులు కానీ అవన్నీ కూడా వస్తాయి. గతంలో మేము మీ ఇచ్చాం, మేము ఇచ్చినట్టు కూడా మా దగ్గర అన్ని లిస్ట్ ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఏమి ఇచ్చారో చెప్పండి ఒకసారి. మేము గతంలో రైతులకి నూట యాభై